విహారి ముందు ఆఫీస్లో లక్ష్మి అంతా చూపించి లెక్కలన్నీ చూపించేసి, ఇదిగో ఈ లెక్కలు తప్పు చేసిన వాళ్ళు ఇక నుంచి వెళ్ళిపోవాలి అని అంటూ లక్ష్మి చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అందరూ చూస్తారు. విహారి ఆ ఫైల్స్ చూస్తాడు. చూసేసరికి అంబిక పేరు ఉంటుంది. అంబిక మేడం గారు మీరు వెళ్ళిపోవాలి అని లక్ష్మి అంటుంది. అలా అనేసరికి, హేయ్ నువ్వు నా ఇంటికే వచ్చి నాతోనే ఇలా మాట్లాడతావా, నన్నే తీసేస్తావా నా కంపెనీలో నుంచి అని అంబిక అంటుంది. అలా అనేసరికి విహారి ఒక్కసారిగా అత్తయ్య అని గట్టిగా అరుస్తాడు. అసలు ఎందుకు లక్ష్మి మీద నువ్వు అరుస్తున్నావు? లక్ష్మి తప్పేముంది, తన డ్యూటీ తను చేసింది. అయినా నువ్వు ఈ ఆఫీస్లో ఉంటూ ఇన్ని దొంగ లెక్కలు చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. అయినా నేను అడిగితే నీకు ఎంత కావాలి అంటే అంత డబ్బు ఇచ్చేవాణ్ణి కదా, ఎందుకు ఇలా చేసావత్తయ్య అని సీరియస్గా అంటాడు విహారి. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఇంకా అంబిక కంగారు పడుతూ ఉంటుంది. అది కాదు విహారి, నేను చెప్పేది విను, అది నా వల్ల జరగలేదు అంటే, అత్తయ్య కరెక్ట్గా ఇది నీ దాంట్లోనే జరిగింది, అంత క్లియర్గా లక్ష్మి అంత ప్రూఫ్స్తో చూపించిన తర్వాత ఎందుకు నువ్వు కాదని అంటున్నావు, మొత్తం నీ వల్లే జరిగింది అత్తయ్య అని అంటూ విహారి గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది సీరియస్గా. అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారి గెట్ అవుట్ అత్తయ్య, ఇంకా ఎప్పుడు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో నువ్వు అని విహారి అంటాడు. ఇక అంబిక ఒక్కసారిగా ఆఫీస్లో నుంచి ఇంకా అందరి ముందు అవమాన పాలయ్యి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక అలా వెళ్ళిపోతూ ఉంటే సడన్గా లేచి కూర్చుంటుంది. ఇదంతా కలగంటుంది. నో, ఇలా జరగటానికి వీల్లేదు, లక్ష్మి నిజంగానే ఇంత పని చేసినా చేసేస్తుంది, దాన్ని ముందుగానే నా దాంట్లోకి రానివ్వకూడదు అంటే ఖచ్చితంగా దాన్ని ఇక్కడ నుంచి పంపించేసేయాలి, ఏదో ఒకటి నేను చెయ్యాలి అని అనుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే రౌడీలకి ఫోన్ చేస్తుంది అంబిక. ఫోన్ చేసి ఇంకా రౌడీలకి రేయ్ అని అంటే, చెప్పండి మేడం చాలా రోజులకి ఫోన్ చేశారు అంటే, రేయ్ నేను ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, దాన్ని మీరు ఆఫీస్కి రానివ్వకుండా చేయాలి, మీరు ఏదో ఒకటి చేసేయండి దాన్ని అని అంటంతో అవసరమైతే చంపేయండి అని అంటూ అంబిక చెప్తుంది. చెప్పగానే సరేనంటారు. మేడం ఫోటో పంపించండి అని అంటే సరే అని అంబిక ఫోటో పంపిస్తూ ఉంటుంది. చారుకేశవ చాటుగా వింటూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోటో పంపించమని చెప్పగానే ఫోటో పంపిస్తే ఈ అమ్మాయి చూశారు కదా అంటే, చూసాం మేడం, ఆ అమ్మాయిని మేము ఇక్కడే ఆపేస్తాం, అవసరమైతే చంపేమని చంపేస్తాం అని అంటే, సరే అలాగే చేయండి, అది మాత్రం ఇక్కడికి రావటానికి వీల్లేదు, అది బ్రతకటానికి వీల్లేదు అని అంటూ చెప్తే సరేనంటారు రౌడీలు. ఇక చారుకేశవ విని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంబిక సీరియస్గా ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. నన్ను అంబిక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, నన్ను ఇక్కడ నుంచి గెంటేసే ప్రసక్తే వస్తే అసలు ఎవరిని ఇంట్లో ఉంచను నేను అని అంబిక సీరియస్గా ఆలోచిస్తుంది. అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్రకి ఎలాగైనా దాని ఇప్పుడు ప్రెజెంటేషన్ గురించి దానిది ముందుగా రానివ్వకుండా ఆపేసేయాలని చెప్పాలి అని అనుకుంటుంది. లోపలికి వెళ్ళగానే విహారి ఇలా అంటాడు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అంటూ చెప్పగానే పద్మాక్షి కూడా ఇలా అంటుంది, వెళ్తున్నావా విహారి ఇంత తొందరగా అంటే ఈరోజు చాలా ముఖ్యమైన వర్క్ ఉంది అత్తయ్య, అందుకే వెళ్తున్నాను అని విహారి అంటాడు. అలా అనేసరికి సరే వెళ్ళు అని అంటే ఇంకా విహారి ముందుగా వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి ఇంకా వెళ్తుంది గుడికి. గుడికి వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకో ఉంటుంది. దేవుడా నేను అవ్వాలి అని చెప్పి దేవుడి దగ్గర దండం పెట్టుకొని ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అంబిక సహస్ర దగ్గరికి వచ్చి ఇలా చెప్తుంది, సహస్ర ఆ లక్ష్మిని రానివ్వకుండా చేయాలి సహస్ర, అసలు నువ్వేం చేసావు, నువ్వు చేసేది సక్సెస్ అవుతుంది అంటావా అంటే ఏది ఏమైనా పిన్ని నేనే నేనే అక్కడ హెడ్గా ఉంటాను, ఆ లక్ష్మిని అక్కడ నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను అని అంటూ చెప్పగానే సరే అయితే నువ్వు అలా ఆ పని చెయ్యు, నేను ఇంకేదైనా చేస్తా దాని విషయంలో, అక్కడికి రానివ్వకుండా చేయాలి అనుకుంటున్నా అంటే సరే పిన్ని అలాగే చెయ్యి అని అంటూ సహస్ర అంటుంది. ఆ తర్వాత లక్ష్మి గుడి దగ్గర కనిపించగానే కారాపి అక్కడికి వెళ్ళి సహస్ర లక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటే ఓ ప్రజెంటేషన్ ఇద్దామని పరుగులు తీస్తున్నావా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే సహస్ర అన్న మాటకి లక్ష్మి ఇలా అంటుంది, నా పని నేను చేస్తున్నానమ్మా, అయినా అక్కడ మన మీ కంపెనీ కోసమే కదా నేను చేస్తుంది అని అంటూ చెప్తూ ఉంటే అవునే నువ్వు రావాల్సిన అవసరం లేదు, అంతా మేము చూసుకుంటాం, నువ్వెందుకే మధ్యలో అని అంటూ సహస్ర అంటుంది. నువ్వు వచ్చినా మా బావ కోసం అక్కడ దాకా వచ్చినా నిన్ను నేను గెలవనివ్వను అని అంటూ సహస్ర తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విహారీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక విహారీ ఎంతో ఎక్సైట్గా ఎదురు చూస్తూ ఉంటాడు, లక్ష్మి ఏం ప్రజెంటేషన్ చేస్తుంది, ఏం జరుగుతుంది అనేసి. ఇంకా ఆ తర్వాత అంబిక రౌడీలను పెడుతుంది కదా, ఆ రౌడీలు దారిలో అడ్డంగా ఉంటారు లక్ష్మి కోసం, లక్ష్మిని రానివ్వకుండా చేయాలి అని వాళ్ళు ప్లాన్తో ఉంటారు. ఆ తర్వాత విహారీ ఆఫీస్కి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసేస్తాడు. ఆ తర్వాత సహస్ర అంబిక కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆ రౌడీలకి అంబిక మళ్ళీ ఈ విషయం చెప్తుంది, గుర్తుపెట్టుకోండి దాన్ని ఖచ్చితంగా రానివ్వకూడదు అంటే ఓకే మేడం మేము దారిలోనే ఉన్నాం తనని చూసుకుంటూనే అని చెప్తారు. ఆ తర్వాత లక్ష్మి ఆటోలో గుడి దగ్గర దండం పెట్టుకున్న తర్వాత ఆటోలో ఎక్ ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆటో వెళ్తూ ఉంటే ఇంకా అప్పుడే విహారీ వాళ్ళేమో ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు. మీటింగ్ అంతా స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు లక్ష్మి ఆటోలో వెళ్తూ ఉంటుంది. లక్ష్మి ఆటోలో వెళ్తూ ఉంటే ఇంకా రౌడీలు దారిలో అడ్డుగా వస్తారు. వాళ్ళు రావటంతో లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంట్లో పద్మాక్షి వాళ్ళందరూ కూడా ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి అలా వస్తూ ఉంటే ఆటోకి ఎదురుగా వచ్చేసి రౌడీలు ఆటోని ఆపుతారు. ఇంకా అప్పుడే లక్ష్మి టెన్షన్ పడుతూ ఇదేంటి ఇంకా టైం అయిపోయింది ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆ రకంగా విహారీ ప్రజెంటేషన్ గురించి ఇంకా అందులో ఈ వి ప్రాజెక్ట్ వి ప్రోడక్ట్స్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతూ ఉంటారు. మీటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా లక్ష్మి రాలేదేంటి అని విహారీ కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పటికే సహస్ర అంబిక వాళ్ళు వచ్చేస్తారు. అప్పుడు విహారీ అడుగుతాడు, లక్ష్మి ఎక్కడా అంటే మాకేం తెలుసు బావా, మాకంటే ముందే వచ్చింది తను అని అంటూ సహస్ర చెప్తుంది. ఆ తర్వాత లక్ష్మి ఆటోలో వస్తూ ఉండగా ఆటో ఆగిపోవటంతో ఏమైందన్నా ఎందుకు ఆపావు అని అంటూ అడగడంతో ఆ రౌడీలు వచ్చేస్తారు. రౌడీలు రావటంతో ఆటో డ్రైవర్ భయపడుతూ చూస్తూ ఉంటాడు. అయ్యో ఎవరు మీరు, జరగండి అని అంటూ తప్పుకోండి నేను వెళ్ళాలి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అంబిక వాళ్ళేమో ఈ రౌడీలు ఎలాగైనా ఈరోజు పని కానిస్తారు, విహారీ కూడా దానికి సపోర్ట్గా లేడు, విహారీ ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు ఆ లక్ష్మి ఒక్కతి ఏం చేస్తుంది అని అంబిక సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో పద్మాక్షి వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ గురించి దీని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక విహారీ టెన్షన్ పడుతూ లక్ష్మి ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి చూస్తూ ఉంటే చారుకేశవ విహారిని చూస్తూ ఉంటాడు. లక్ష్మి గురించి చారుకేశవ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఈ అంబిక ఏదో చేసింది అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. అంబిక ఏమో ఇంకా ఇది రాదు అన్నట్టుగా చాలా సంతోషంగా ఉంటుంది.